హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే ఒక రీసేల్ అయితే మనకు సేల్ రావడం జరిగిందండి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఈ లొకేషన్ వచ్చేసి Boduppal, మంచి గేటెడ్ కమ్యూనిటీ అండి. ఈ కాలనీ వచ్చేసి ఇప్పుడు మనకు వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ బిట్టు. మనకు ఒకటేమో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు, ఒకటేమో థర్టీ ఫీట్ రోడ్డు. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ ఏరియా మొత్తం గేటెడ్ కమ్యూనిటీ. ఈ కాలనీ వచ్చేసి మనకు thirty feet road, twenty five feet road. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు విత్ పార్కింగ్. మనం చూసుకోవచ్చు, ఇది ఎంట్రన్స్ లోపలికి. ఇది మొత్తం వచ్చేసి నూట అరవై ఏడు గజాలు, west south corner bit. Location వచ్చేసి Boduppal. ఇంటి ముందు ఇది టైల్స్, ఇది ఎంట్రన్స్. ఇది చాలా బాగుందండి ఇల్లు అయితే. ఒకసారి మీరు మొత్తం వీడియో చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇది ఎయిటీన్ మంత్స్ ఓల్డ్ అండి, సంవత్సరంన్నర. ఈ హౌస్ వచ్చేసి ఓల్డ్, కేవలం సంవత్సరం మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కిచెన్లో మొత్తం కబోర్డ్స్ అయితే చేయించారు. బెడ్రూమ్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. మొత్తం నూట అరవై ఏడు గజాలు ఇది. బ్యాంక్లో లోన్ కూడా ఉంది దీనికి, మనకు లోన్ కూడా వస్తుంది ఎవరికైనా లోన్ కావాలంటే. వీరు వేరే దగ్గరికి షిఫ్ట్ అవ్వడం వల్ల ఇల్లు అమ్మేయడం జరుగుతుంది. సేమ్ టైం లోన్ బడ్జెట్ కూడా ఎక్కువ అవడం వల్ల వీళ్ళకు ఇల్లు అమ్మేస్తున్నారు. వీళ్ళు వేరే దగ్గరికి షిఫ్ట్ అవుతున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు లోన్ కూడా వస్తుంది. వన్ సిఆర్ దాకా కావాలన్నా వస్తుంది దీని మీద లోను. ఇది కేవలం ఎయిటీన్ మంత్స్ మాత్రమే ఓల్డ్. దీనికి జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది. మనం ఇంకొక ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ ఇది జీ ప్లస్ వన్. మీకు ఇంకొక ఫ్లోర్కి పర్మిషన్ కూడా ఉంది. మనకు బోర్ ఉంది, మంచినీళ్ళ వాటర్ కూడా వస్తాయి, మున్సిపల్ వాటర్. ఇది మున్సిపల్ పర్మిషన్ ఇది జీ ప్లస్ టూ అనేది. మనకు డే బై డే వాటర్ కూడా వస్తాయి ఇక్కడ, మున్సిపల్ వాటర్. బోర్ కూడా ఉంది. వరంగల్ హైవేకి ఇది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇల్లు అయితే చాలా బాగుంది. బెడ్రూమ్స్ చాలా పెద్దగా ఉన్నాయి. ఒకసారి ఇల్లు మొత్తం వీడియో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. రెగ్యులర్ అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Urgent sale properties, resale properties అయితే చాలా తక్కువకి వస్తాయి. ఇది రీసేల్ ప్రాపర్టీ. మీరు ఇది ఎవరికైనా ఈ బడ్జెట్లో ఉంటే ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఉండండి. మనకు దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. కేవలం సంవత్సరంన్నర మాత్రమే ఓల్డ్.
ఒకసారి వీడియో మొత్తం చూడండి. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. మనకు ఫస్ట్ ఫ్లోర్ అయితే రెంట్ వస్తుంది పదివేలు. ఇది రెంట్కి ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్ని, రెంట్ వస్తుంది పదివేలు. మనకు వాటర్ ఉన్నాయి, వాటర్ కనెక్షన్ ఉంది, రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, బోర్ ఉంది, అన్నీ ఉన్నాయి. దీనికి ఎవరైనా ఈ బడ్జెట్లు ఉంటే మా స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మనకు కిచెన్లో అయితే కబోర్డ్ కూడా చేయించారు. మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో కూడా చేయించడం జరిగింది. మనకు అవుట్ సైడ్ బాల్కనీలు కూడా ఉన్నాయి చుట్టూ. రీసేల్ ప్రాపర్టీ ఎవరైతే కొనాలనుకుంటున్నారో తక్కువ బడ్జెట్లో ఉంది కొనాలని వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఏదో ఒక రోజు మీరు కొనే ప్రాపర్టీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, మీ బడ్జెట్లో కొనేది కూడా. అలాంటి ప్రాపర్టీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై, నెగోషియబుల్.